హాయ్ అండి అందరికీ. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఏమన్నా తినాలి అనిపించినప్పుడు ఇలా స్పెషల్గా చేసుకొని తినండి. ఆలూ కూర్మా చపాతీకైనా, రోటీకైనా, నాన్స్కైనా, బగారా రైస్కైనా ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు దీనికోసం సన్నగా తరిగిన ఎల్లిపాయలు ముక్కలు, అల్లం ముక్కలు, ఆలుగడ్డలు ఉడకబెట్టి కట్ చేసి పక్కకు పెట్టుకోండి. కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకోండి. దీనికి టమాటాలు ఒక 3-4 టమాటాలు తీసుకొని టమాటా ప్యూరీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కళాయి తీసుకొని అందులో జీలకర్ర వేసుకొని బాగా వేడిగానివ్వండి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని అవి బాగా మగ్గనియండి. కాసేపు ఎర్రగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసేయండి. వాటితో పాటు పచ్చిమిర్చి కూడా వేసేయండి. ఇవన్నీ కూడా బాగా ఎర్రగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ పసుపు వేయండి. మీకు ఎంత కావాలో అంత కారం చూసుకొని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. దీంతో పాటు ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. ఒకసారి అన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఇది. ఇవన్నీ మగ్గుతున్నప్పుడే మనం టమాటా ప్యూరీ ఇందులో వేసేసుకోండి. టమాటా ప్యూరీ వేసుకోగానే మంచిగా తొందరగా, ఇంకా తొందరగా మగ్గిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ టైంలో చాలా జాగ్రత్తగా కలుపుకుంటూనే ఉండండి అప్పుడప్పుడు అడుగంటకుండా. ఈ టైంలో కాజు కానీ పన్నీర్ కానీ ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక 3-4 స్పూన్ల పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి, అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అలా మగ్గినాక కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకోండి. అది కూడా ఒక 2 నిమిషాలు దగ్గరకు అయ్యాక ఒక నిమిషం పాటు ఇలా కలుపుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసాక కూడా మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మరగనివ్వండి. ఇప్పుడు ఇంకొక కళాయి తీసుకొని అందులో మనం తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు, ఒక బిర్యానీ ఆకేసి ఇవి కూడా ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు స్టవ్ మీదనే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచి కలుపుతూ అవి ఎర్రగా మగ్గేంత వరకు కలుపుకోవాలి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉంటే ఇవి మంచిగా క్రిస్పీగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోండి. ఇవన్నీ మగ్గడానికి ఒక 3 నిమిషాల టైం అయినా పడుతుందండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వేసుకోండి. ఒక నిమిషం పాటు కలిపాక ఇందులోనే కొంచెం కసూరి మేతి కూడా వేసేయండి. కసూరి మేతి వేస్తేనే దాబా స్టైల్ టేస్ట్ అయితే వస్తుంది. కసూరి మేతి వేసి ఒక్కసారి కలుపుకొని సిమ్లో పెట్టి ఉంచండి. ఆల్రెడీ ఉడికిన ఆలుగడ్డలే కాబట్టి 2-3 నిమిషాల్లో అయిపోతుంది అది. ఇప్పుడు మనం ఆల్రెడీ వండుకొని ఉంచుకున్న కూర్మా ఉంది కదండి, కూర్మాలో ఒక్క చిన్న బటర్ ఉంటే వేసుకోండి, ఒక బయట బటర్ వేసుకోండి, లేదంటే వదిలేయండి. వేసినా వేయకపోయినా ఏం పర్వాలేదు, వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది, వేయకపోయినా టేస్టే ఉంటుందండి. ఇప్పుడు ఆలుగడ్డలు మొత్తం ఇందులో వేసేసి ఒకసారి కలుపుకోండి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అయితే మంచిగా రెడీ అయిపోతుంది. ఇందులో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత మంచి గ్రేవీతో ఆలు కుర్మా రెడీ అయిందో. వీటిని చపాతీతో కానీ, బగారా రైస్తో కానీ, రోటీతో కానీ, నాన్స్తో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. కార్తీక మాసం స్పెషల్ వంటల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి.